ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian ENT and laser treatment centre, Hyderabad.
Sir చెప్పండి, ఎన్నికలు ఇంకా 2 నెలల్లో రాబోతున్నాయి. గతంలో ఎప్పుడు కూడా లేని ప్రతిష్టాత్మకంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఉండబోతున్నాయి. ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం కనిపిస్తున్నాయి? ప్రజల మద్దతు ఎవరికి ఉండబోతుంది?
ఎన్నికలన్నీ ఎప్పుడు ప్రతిష్టాత్మకంగానే జరుగుతాయి. అయితే చంద్రబాబు నాయుడు చేసిన లోపాల వల్ల, ఈయన పెట్టుకున్న పథకాలు నవరత్నాల వల్ల ఈయన గెలుస్తాడని 95% ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకనంటే నవరత్నాలు చాలా పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళకి చాలా ఉపయోగకరంగా మారింది. వాళ్ళ ఉన్నత విద్యలు కానీ ఇవి అన్నీ ప్రవేశపెట్టాడు కాబట్టి ప్రజలందరిలోకి చొచ్చుకుపోయాడు. ఇవాళ ఆయన అభిమానంతో ఉన్నారు, జనం గుండెల్లో చొచ్చుకుపోయారు. కాబట్టి 95% వైఎస్ఆర్సీపీకి అవకాశం ఉందని నా భావన. అలాగే ప్రజలు, పత్రికలు అవి కూడా ఘోషిస్తున్నాయి. ఇవాళ చంద్రబాబు నాయుడు వచ్చి గత 5 ఏళ్ళలో ఏం పట్టించుకోకుండా అంతక్రితం గత 5 ఏళ్ళలో చేసిన తప్పిదాలే ఈయన సరి చేసుకోవడానికే ఈ 5 ఏళ్ళు పట్టింది. ఇవాళ వెళ్ళి బీజేపీతో సపోర్ట్ అని వెళ్ళి ఆడ కాడ ఏడా పడ్డాడు చంద్రబాబు నాయుడు. ఈ 5 ఏళ్లలో వాళ్ళు ఇస్తానన్న పథకాలు కానీ, డివిజన్లో చట్టంలో రూపొందించని కానీ వాటి గురించి ఒక్కరోజున వాళ్ళని అడిగాడా? ఏం అడగలేదు. దానివల్ల ఈ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పడింది. అదే కాక అమాయకులైన ప్రజల్ని వాళ్ళ వర్గమనో లేకపోతే ఇద్దనో పేదోళ్ళనో బలవంతాన్ని తీసుకునో 30 ఎకరాలు తీసుకుని రాజధాని అని పెట్టాడు. ఆ రాజధాని వల్ల అభివృద్ధి అనేది ఏమి లేదు, సామాన్యుడికి పెద్ద ఉపయోగం లేదు. కానీ వాళ్ళ పొలాలు ఇచ్చి అవన్నీ కోట్లు గడిందామనే బూజువా ప్లాన్లు తయారు చేశారు తప్ప అదేమీ లేదు. అంతక్రితం కూడా ఏదో తప్పులు చేసి సరి చేసుకోవటానికి అప్పుడు నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ఒప్పుకున్నావుగా అన్నారు తప్ప శివరామకృష్ణ కమిషన్ కూడా అమలుపరచమని చెప్పాడు ఈయన జగన్ గారు. అప్పుడు నువ్వు అది ఎందుకు కేటగిరీలో తీసుకోలేదు? నీ భూమి సంపాదన రైతులని నాశనం చేయడానికే పెట్టుకున్నావు తప్ప ఈ భూములు నువ్వు సాధించింది ఏంటి? అక్కడ ఏం పెడతారో ఉన్నావు, ఏం ఇండస్ట్రీలు వస్తాయి అనుకున్నావు? ఏదో ఆయన ఎవరో లింగమనేని రమేష్ గారు ఇచ్చిన ఇల్లులో కాపురం ఉంటూ వాళ్ళకేమో 400 ఎకరాలు కట్టబెట్టి 4 కోట్లకి అవన్నీ చేసుకొచ్చి ఇదేదో అభివృద్ధి అవ్వలేదు అభివృద్ధి అవ్వలేదు అంటే ఏంటి? నువ్వున్న 5 ఏళ్ళు ఏం చేసావు? నువ్వు బీజేపీతో సమైక్యంగా ఉన్నావు, అప్పుడు ఏం తేగలిగారు మీరు? ఒక్క పథకం అన్నా తేగలిగారా? కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఫండ్ తేగలిగారా? అది కాక మీరు దొడ్డిదారిని ప్రయత్నించి ఆ స్టీల్ ఫ్యాక్టరీ తీసేద్దామా, వైజాగ్ జోన్ రాకుండా చేద్దామా, అవన్నీ చేశారు. ఏమీ అవకాశం లేక పాపం అమాయకుడైన మన పవన్ కళ్యాణ్ని పట్టుకుని కాపులని ఇది లేపి ఆ రంగాగారిని చంపిన పార్టీ అని తెలిసినా కూడా కాపులు అమాయకంగా ఈ పవన్ కళ్యాణ్ పట్టుకుని కాపులందరినీ దగ్గర చేర్చుకుందాం అనుకున్నారు. కాపులేమంత వెర్రి పప్పలేం కాదు, పిచ్చోళ్ళేం కాదు నీ వెనకాల వచ్చి ఓ చేయడానికి. జనసేనే కాదు, ఏది కూడా ఇప్పుడున్న పరిస్థితిలో ఎవ్వడు ఏమి చేయలేడు. ఈ జగన్మోహన్ చేసిన కార్యక్రమాలే అన్నీ వెలుగులోకి వచ్చినాయి. ఈయన్నే ఆదర్శంగా తీసుకుని కేంద్ర ప్రభుత్వం అమలుపరచాలనుకుంటుంది ఇంకో రూపంలో. అదే కాక ఇవాళ ఆయన చేసిన ఎడ్యుకేషన్ కానీ, పిల్లలకి చదువులు కానీ, తల్లిదండ్రుల ప్రోత్సాహం కానీ ఇవన్నీ ఇచ్చాడు. అసలు గతంలో చూసుకుంటే నాడు నేడు కింద మీరు నాడు నేడులో ఆ గతంలో ఉన్న క్లిప్పింగ్స్ తీసుకోండి, ఇవాళ ఉన్న పరిస్థితులు తీసుకోండి, ఎంత అభివృద్ధిలో వెళ్తున్నాం. అదే కాక 50 ఏళ్లలో పెట్టలేని మెడికల్ కాలేజీలు ఎన్నో తీసుకొచ్చాడు. ఇంకా అభివృద్ధి అంటే ఏంటి? నీ ఇంటికి నువ్వు వేసుకున్న 371 కోట్లకే అభివృద్ధి? అభివృద్ధి అనేది ప్రజలు ఆనందంగా ఉన్నారా, ఉత్సాహంగా ఉన్నారా అనే దాని గురించి ఆలోచించుకోవాలి. కానీ ఏదో రాజకీయంగా విమర్శలు చేద్దామని చేయకూడదు. ఓ కులానికి ఓలాదో ఇదో కట్టి ఇవాళ ఉన్న పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ చేసిన విధులకి, ఆయన చేసిన పనులకి ఆయనే మళ్ళీ మళ్ళీ వచ్చి ఇవన్నీ మళ్ళీ ఇంకా అభివృద్ధిలోకి తీసుకెళ్తాడనే నా అభిప్రాయం.
2014 ఎన్నికల్లో అనేక పార్టీలు కలిసి వచ్చాయి, బీజేపీ, జనసేన, టీడీపీ. ఆ రోజు అధికారంలోకి వచ్చాయి. అదే ఇప్పుడు హిస్టరీ రిపీట్ కాబోతుంది 24 ఎన్నికల్లో.
అప్పుడు పరిస్థితి వేరు. అప్పుడు నరేంద్ర మోడీ గారు దగ్గర తీసుకుని బీజేపీకి కొన్ని అవకాశాలు ఇచ్చి అవన్నీ చేశాడు. తర్వాత తెలుగుదేశం మరికి లాస్ట్ 19కి వచ్చేటప్పటికి ఎందుకు నిలబడలా? ఇది జనసేన తెలుగుదేశంతో కలవలేదు కదా, వాళ్ళని సపరేట్ చేశాడు కదా. అదంతా కూడా వాళ్ళు కుళ్ళు రాజకీయం వల్ల చేసి జరిగింది. అప్పుడు ఊహించుకుని ఇప్పుడు అనుకోవటం అనవసరం. ఎందుకంటే అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఇప్పుడు ఈయన అభివృద్ధి పథకంలో సంక్షేమ పథకాలు కానీ, రాష్ట్రం అభివృద్ధి చెందుతున్న దీనిలో కానీ నడుస్తుంది అతివేగంగా. ఏదో రాజకీయ దురుద్దేశంతో ఎలా అయినా బాగు చేసేవాడిని పడగొట్టాలనే తప్ప వాడు వచ్చేది లేదు, వాళ్ళు పెట్టేది లేదు. ఈ
ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉంది 170 స్థానాలకు సంబంధించి?
స్థానాలు ఎన్ని ఇచ్చినా కూడా ఒకటి ఆడు కూడా రాడు, జనసేనోడు కూడా రాడు. ఎందుకంటే ఎంతో భీష్మాచార్యులు లాంటి హరిరామ జోగయ్య లాంటి వాడినే పక్కన పెట్టాడు. కాపులకి ఎంతో మేలు చేసిన ముద్రగడనే పక్కన పెట్టాడు. ఇవాళ ఎలా వస్తారు కాపులు అభిమానంగా? నీ దగ్గర రారు కదా. ఇప్పుడు నువ్వు కాపుల అభిమానం ఉన్నవాడు కాపులనే నిలబెట్టిన కాడ నువ్వెందుకు సీట్లు తీసుకోవట్లా? తెలుగుదేశానికి ఎందుకు అప్పు చెప్తున్నావు? నువ్వు అక్కడ నీ మాట సాగనప్పుడు నువ్వు ఎందుకు వెళ్ళి దాంట్లో కలవాలి? నువ్వే ఇండిపెండెంట్గా పోటీ చేయి, బీజేపీని కలుపుకుని ఓ 25-30 సీట్లు వస్తే నువ్వు కింగ్ అయ్యేవాడు కదా వచ్చేదానికి. లేదంటే అన్నీ మూసుకుంటే ఆయన ఎవరో నరేంద్ర మోడీ గారు నీకు రాజ్యసభ మెంబర్ ఇస్తానన్నాడు. రాజ్యసభ మెంబర్ పో, మీ అన్నయ్యలాగా నువ్వు కూడా షైన్ అయ్యేవాడు కదా, రాజకీయంగా షైన్ అయ్యేవాడు, నీకు ఇక్కడ ఉన్నత స్థానం వచ్చేది. నువ్వు ఆడెవడి దగ్గర ప్యాకేజీలు అని మనకు తెలియదు, కానీ ఆడిని పట్టుకుని ఎలాడతాం అనవసరం. ఈ పరిస్థితిలో నువ్వు చేసింది అనవసరం. అది.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.